మరి ఇప్పుడు మనం ఇప్పుడు పరిస్థితిని మన ఎన్డీఏ కూటమిని తీసుకుంటే మనకి ముందు మోడీ గారి ఆశీర్వాదం ఉంది. ఈ రోజు చాలా చల్లని వార్తలు చెప్పారు ఆయన, చాలా ఆనందంగా ఉంది. అలాగే మన నాయకత్వాన్ని తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ఎంతో నిజాయితీ నిబద్ధతతో ఈరోజు కలిశారు రాష్ట్ర అభివృద్ధి కోసం. వారు ఉన్నారు మనకు అండదండగా. అలాగే పార్లమెంటు స్థాయిలో తీసుకుంటే ఈరోజు పార్లమెంట్లో ఒక ఎంపీకి ఒక ఎమ్మెల్యేకి సఖ్యత లేకపోతే ప్రజల దాకా ఏది చేరదు. పైనుంచి ఎన్నో రకాల వరాలు మనకి అధిష్టానాలు కురిపించినా కూడా వీరిద్దరి మధ్యలో కోఆర్డినేషన్ లేకపోతే మాత్రం ప్రజలకు వచ్చేది ఏమీ ఉండదు. కాబట్టి ఇప్పుడు మనం ఎంపీ స్థాయిలో కానీ ఎమ్మెల్యే స్థాయిలో కానీ తీసుకుంటే ఇద్దరం కూడా ప్రజాసేవ కోసం వచ్చిన వాళ్ళం. ప్రజలకు ఏదైనా చెయ్యాలి, రాష్ట్ర పరిస్థితులు ఏదైనా మార్చాలి అని చాలా నిజాయితీగా నిబద్ధతగా ఈరోజు రాజకీయ రంగ ప్రవేశం చేయడం జరిగింది. కాబట్టి మీరు మమ్మల్ని కంపల్సరీగా ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రాష్ట్రానికి మీ ఆశీర్వాదం ఎంతో ముఖ్యం. సరైన నాయకులు ఎంచుకున్నాము అనే ఒక ఆత్మ సంతృప్తిని మా నుంచి మీకు తప్పకుండా వస్తుంది అని నేను ఈ సభాముఖంగా తెలియపరుస్తూ ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ.